Hi friends, hello, welcome back to our channel Ramya's kitchen and blogs. మనం ఇప్పుడు మార్నింగ్ స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదా, మార్నింగ్ పొద్దున్నే పిల్లలకి టిఫిన్ రెడీ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంది. అప్పుడు ఒకసారి ఇలా ఉగ్గాని ట్రై చేయండి. అందుకోసం అందుకోసం ముందుగా నాలుగు ఎండుమిర్చి తీసుకుని అందులో కొంచెం కొబ్బరి, కొంచెం టేస్ట్ సరిపడే సాల్ట్ వేసి రెండు వెల్లుల్లి వేసి ఇలా వెల్లుల్లి కారం రెడీ చేసుకోండి. తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్స్, ఒక రెండు చిల్లీలు, కొంచెం కరివేపాకు పెనం మీద స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు వేసుకొని కట్ చేసిన ఆనియన్, చిల్లీ, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇందులో బొరుగులకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇందులో పసుపు కొ ఆప్షనల్, ఎందుకంటే ఇక్కడ వెల్లుల్లి కారం వేస్తాం కాబట్టి పసుపు అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో వెల్లుల్లి కారం వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత బొరుగులు అనేది వాటర్లో నానబెట్టి పక్కకు తీసుకోవాలి. అవి మెత్తగా అవ్వకుండా కొంచెం పప్పుల పొడి వేసుకొని కలుపుకోవాలి. అప్పుడు పొడి పొడిగా ఉంటాయి అవి. అంతేనండి, కారం బొరుగులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రమ్యాస్ కిచెన్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.